రాధాకిషన్ రావుకు మధ్యంతర బెయిల్, పలు షరతులతో విధించిన హైకోర్టు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు రాధాకిషన్ రావుకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఆయన మామ అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఈ నెల 25న ఉదయం 10 గంటల నుంచి 28వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు బెయిల్ మంజూరు చేసింది. సికింద్రాబాద్లో అంత్యక్రియలు జరిగే స్థలానికి రక్షణతో తీసుకెళ్లాలని చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ను ఆదేశించింది. తిరిగి 28న జైలుకు తరలించాలని స్పష్టం చేసింది. కుటుంబ సభ్యులు, సమీప బంధువులను కలవడానికి రాధాకిషన్ రావును అనుమతించాలని, అంత్యక్రియలు, ఇతర కార్యక్రమాలకు ఎస్కార్టు ఎలాంటి భంగం కలిగించరాదని స్పష్టం చేసింది. ప్రయాణ ఖర్చులు, ఎస్కార్ట్ ఛార్జీలను రాధాకిషన్ రావు భరించాలని ఆదేశించింది. జైలు నుంచి ఇంటికి వచ్చినప్పటి నుంచి తిరిగి జైలుకు వెళ్లే వరకు ఎలాంటి టెలిఫోన్, మొబైల్ వినియోగించకుండా పర్యవేక్షించాలని సూపరింటెండెంట్కు సూచించింది. ఎస్కార్ట్ బెయిల్ను రాధాకిషన్ రావు దుర్వినియోగం చేయవద్దని హెచ్చరించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన రాధాకిషన్ రావు చంచల్గూడ జైలులో ఉన్న విషయం తెలిసిందే. బెయిల్ కోసం ఆయన ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించగా వాదనలు పూర్తయిన న్యాయమూర్తి తీర్పు రిజర్వ్ చేశారు. ఇతర నిందితులు ఇచ్చిన తప్పుడు వాంగ్మూలం మేరకే తనను అరెస్టు చేశారని, సీనియర్ సిటిజన్ అయిన తాను మార్చి నుంచి జైల్లో ఉంటున్నానని పేర్కొన్నారు. కాగా మృతి చెందిన మామ అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఈ నెల 24 నుంచి 28 వరకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన మధ్యంతర అప్లికేషన్ దాఖలు చేశారు. పిటిషన్పై జస్టిస్ కె సుజన మంగళవారం విచారణ చేపట్టారు. మధ్యంతర బెయిల్ను మంజూరు చేయడాన్ని పీపీ పల్లె నాగేశ్వరరావు తీవ్రంగా వ్యతిరేకించారు. కుటుంబంలోని ఇతర వ్యక్తులు ఎవరైనా అంత్యక్రియలు చేయవచ్చని పేర్కొన్నారు. రాధాకిషన్ రావు మృతుని కుమారుడు కాదని ఐఏను కొట్టివేయాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు రాధాకిషన్ రావుకు మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు.